K T R press club లో అడుగుపెట్టినందుకు ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేనప్పుడు అబద్ధపు ప్రచారాలు, అబద్ధపు మాటలు మాట్లాడిన ktr ఖబర్దార్ అంటూ స్థానిక ఎన్నికలు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సమీపంలో ఉన్నందున కొత్త దుకాణం పెట్టుకున్న ktr విలువ లేకుండా ప్రవర్తిస్తున్నారని ప్రెస్ క్లబ్ అవి- అపవిత్రమైందంటూ కాంగ్రెస్ నాయకులు పసుపు నీళ్లతో శుద్ధి చేపట్టారు. ఈ కార్యక్రమంలో T P C C media coordinator Srikanth Yadav, Boye Naresh, contested M L A Chandrayangutta G Devender Reddy, T P C C మాజీ secretary Naresh, Somajiguda contestant corporator Paramesh Yadav, youth Congress Khadeer, Congress నాయకులు నాయకులు జగన్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు Sunny Reddy, youth Congress Katuri Ramesh, Jubilee Hills division president పాల్గొన్నారు.
రేవంత్ అన్న, మహేష్ అన్న, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం.
Right right.
Congress party, Revanth అన్న, మహేష్ అన్న, జిందాబాద్ జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం.
Down down
K T R ఖబర్దార్ ktr,
down down. ఖబర్దార్ ఖబర్దార్.
దా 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 అన్న, వెనకకి రా, వెనకకి రా, కెమెరా.
అపవిత్రం చేసిన ktr, అపవిత్రం చేసిన ktr, ప్రెస్ క్లబ్ అపవిత్రం చేసిన ktr,
Congress party, Congress party,
పోషన్ పోషన్, నిల్చోండి అన్న, నిల్చోండి నిల్చోండి.
జిందాబాద్ జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. revanth reddy గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం.
పోషన్ మొత్తం పోషన్, పోషన్ అన్న.
జై కాంగ్రెస్.
మొత్తం
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
revanth reddy గారి నాయకత్వం.
రకమైపోయింది. ముఖ్యమంత్రి అసెంబ్లీ పిలిచిండు, నీకు అంతే సత్తా ఉంటే అసెంబ్లీ పో, అసెంబ్లీలో చర్చ పాల్గొను, అదొక అర్థం పడ్డ. ఇప్పటికే మీ చిల్లర లెక్కలు చాలా అయిపోయింది.
మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. ప్రభుత్వంలో కూర్చున్నప్పటి నుంచి ప్రజలకు ఏం చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం. నువ్వు కూడా ఫామ్ హౌస్లో చేస్తున్నావు. మీ సొంత రక్తమైన మీ చెల్లెనే మా అన్న ఒక దుర్మార్గుడు అని చెప్పి చెప్ప దుర్మార్గుడు మీ ఇంట్లోనే చెప్తున్నారు.
మళ్ళా తీసుకుందాం.
ఇక మాకు ఎక్కువ ఛాన్స్ ఇవ్వకుండా చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
పాత్రికేయ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక అలంకరించినటువంటి కంటెస్టెంట్ భ్రమలోనే బ్రతుకుతున్నారు. వాళ్ళ టర్మ్ అయిపోయి సంవత్సరం పాలన అయిపోయింది. రోజు పొద్దున్న లేవగానే.
నేను బోయ నాగేష్, కంటెస్టెడ్ ఎమ్మెల్యే చంద్రాయనగుట్ట.
మీ పేరు చెప్పు.
ఈ రోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr గారు ఏదైతే వాళ్ళ బ్యాచ్ వేసుకొని ప్రెస్ క్లబ్కి రావడం జరిగిందో, ప్రెస్ క్లబ్ అంటే మీడియా మిత్రులకు కానీ అదేవిధంగా ఎవరికన్నా అన్యాయం జరిగినప్పుడు వారి యొక్క గొంతును వినిపిస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వినిపించే ఒక వేదికగా ఉంటుంది.
గట్టిగా చెప్పు.
ఆ వేదిక మీద వచ్చి ఈరోజు గౌరవ kcr గారు telangana రాష్ట్ర మంత్రివర్యులు ఎనుముల revanth reddy గారి మీద ఏదైతే విషం కక్కుతా ఉన్నారో, revanth reddy గారు revanth reddy గారు ఢిల్లీ వెళ్ళిన స సంగతి మీకు తెలియదా kcr గారు? దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పి మీకు సూచన చేస్తూ ఉన్నా. ఇదే విధంగా ఈరోజు వీడికి ఏదైతే అలా బ్యాచ్తో వచ్చిందో అలా బ్యాచ్ సభ్యులందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నా, మీరు గతంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా పనిచేసిండ్రని చెప్తా ఉన్నారు. మీ అందరికి కూడా నేను సూచన చేస్తున్నా, కేటీఆర్కు ఒకవేళ మతి భ్రమిస్తే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి. కానీ నేను మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు హైదరాబాద్లో లేనప్పుడు ఎస్బీ ఇంటెలిజెన్సు లేకపోతే నీ ఏదైతే పోరంబోకు బ్యాచ్ ఉంటుందో ఆ బ్యాచ్కు తెలియదా మా గౌరవ ముఖ్యమంత్రులు ఎక్కడున్నారు అనేది? వారు లేని రోజు వచ్చి నేను మొగోని అని చెప్పేసి పాపం రైతుల పట్ల ఏదైతే రైతాంగానికి సాక్షిగా ఏదైతే కండువ ఉంటుందో ఆ కండువ వేసుకొని ఈరోజు నీ విషం కక్కుతా ఉన్నావో telangana రైతులందరికీ నీ విషం గురించి, నీ ముసలి కన్నీరు గురించి అన్నీ తెలుసు kcr. ఖబర్దార్, నువ్వు మళ్ళీ ఎందుకు వెళ్ళినావు నేను చెప్పాలంటే చెప్పగలుగుతా. స్థానిక ఎలక్షన్స్ కానీ అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎలక్షన్ కానీ జూబ్లీహిల్స్ ఎన్నిక దృష్టిలో పెట్టుకొని నువ్వు నువ్వు బ్యాచ్తో తిరుగుతూ ఉన్నావు. ఒకవేళ ఈరోజు kcr గారు ప్రస్తావన చేస్తూ ప్యాలెస్కు రమ్మంటారు, మా మీ ఇంటికి రావాలా ప్యాలెస్కు రావాలా అంటుండు. ప్యాలెస్లో బాపతి నీది ప్యాలెస్ బాబు, నీకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎమ్మెల్సీగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎంపీగా ఉన్నప్పుడు కట్టుకున్న భవనం అది. అలా ఈ రోజు నుంచి కూడా ఆయన ఉండాలంటే గవర్నమెంట్లో ఏదైనా మంచి ప్యాలెస్, నువ్వు అన్నట్టు ఏదైనా ప్యాలెస్ కట్టుకొని ఉండాలి. కానీ స్థితిగతులు చూసి ఆయన ఈరోజు నికాసుగా ఇంటి నుంచి పాలన కొనసాగిస్తున్నారు kcr. ఖబర్దార్ అని చెప్పి నేను సూచన చేస్తూ ఉన్నా. ఒకవేళ ఇలాంటి బట్టవాది మాటలు, దళాల మాటలు నువ్వు మర్చిపోవాలి. ఇలా చంద్రాయన్ గుట్ట నుంచి కంటెస్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేసిన తర్వాత ఇలా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మెట్రో రైలు నా కలలో కూడా అనుకోలేదు నేను. ఈరోజు మెట్రో రైలు ప్రారంభించి సెకండ్ ఫేజ్ గవర్నమెంట్ వచ్చి ఇంత ఇబ్బందులలో ఉన్నా కానీ కూడా సెకండ్ ఫేజ్లో మెట్రో రైలు తెచ్చిన ఘనత ఓన్లీ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులదే. చకా చకా ఈరోజు ఎక్కడి నుంచి అయితే సిబిఎస్ నుంచి ప్ర మొదలైనది చంద్రాయన్ గుట్ట వరకు కూడా మెట్రో ఫేజ్ టూ ఎంత చక్కగా పనులు నడుస్తున్నాయి. ఓర్వజాలక హైడ్రా, మీరు ఏదైతే కబ్జాలు, భూ కబ్జాదారులు, మీరు ఏదైతే మీ వెనక బ్యాగులు ముఠాలు ముఠాలు అదేవిధంగా బ్యాగులు మోస్తున్న నాయకులను పెట్టుకొని హైడ్రాలో ఎన్నో అవకతవకలు చేసిండ్రు. ఇవన్నిటికీ రమ్మని చెప్తే మీకు మేము బరాబర్ సవాల్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ఏం సవాల్ చేస్తున్నారు కేటీఆర్కి ఈరోజు? ఏం మీరు
ktr గారు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నికాస్ అయిన మనిషి. మేము వాళ్ళ మేము ktr గారు కూడా సూచన చేస్తే వాళ్ళు అనుకుండే చిల్లర బ్యాచ్కు నేను ఒకటి
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు మీరు శుద్ధి కార్యక్రమం అది అది చెప్పండి.
ఇది శుద్ధి చేస్తూ ఉన్నాం. మేము ఏదైతే ప్రెస్ ఇక్కడ అంతా న్యాయవాదులు, జర్నలిస్టులు నిజాయితీ పరులే ఉంటారు. ఇక్కడ ఈరోజు వచ్చి వాళ్ళందరూ కూడా దీన్ని అపవిత్రం చేసిరు కాబట్టి మేము దీన్ని పవిత్రం చేసి ఇక్కడ నుంచి బయలుదేరిపోతాం.
ఓకే.